ఓం శ్రీ గురుభ్యో నమః. మనం ప్రతినిత్యం దేవాలయాలకు వెళ్ళినప్పుడు అర్చక స్వాములు హారతి ఇచ్చి మనకు చూపిస్తారు. మనం రెండు చేతులు హారతి మీద ఉంచి తిరిగి మన కళ్ళకు అద్దుకుంటాం. దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక విశేషాలేంటి, శాస్త్రీయ విశేషాలేంటి అంటే సైంటిఫిక్ ఫ్యాక్ట్స్. హారతి ఇవ్వడం వెనుక ఉన్న సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు, ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోగలరు, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు హారతి, కర్పూర హారతి, దీన్నే మంగళహారతి అని కూడా అంటాం. ఏ దేవాలయానికి వెళ్ళినా, ఇంటిలో ఏ శుభకార్యం జరిగినా, ఇంటిలో ఏ పూజ జరిగినా ఈ హారతి లేకుండా ఆ కార్యక్రమం ముగియదు. ఈ హారతి ఎందుకు ఇస్తారు, దీని వెనుక ఉన్న ఆధ్యాత్మిక విశేషాలు ఏంటో చూద్దాం. హారతి అంటే దేవుని ముందు కర్పూరాన్ని వెలిగించి ఆయనకి సమర్పించే పద్ధతిని హారతి అంటారు. ముఖ్యంగా కర్పూర హారతి వెలిగించి, కర్పూరాన్ని వెలిగించి భగవంతుని యొక్క విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే దాని చుట్టూతా మూడు సార్లు తిప్పి ఒకసారి భగవంతునికి దాన్ని అర్పణ చేసి తర్వాత భక్తులకు ఇస్తారు అర్చక స్వాములు. దాన్ని మనం రెండు చేతులు ఉంచి తర్వాత మన కళ్ళకు అద్దుకుంటాం. దీన్ని హారతి అంటారు. పురాణాల్లో దీని ప్రాముఖ్యత ఏంటి? పద్మపురాణంలో దీపారాధన చేసేవారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుందని స్పష్టంగా చెప్పబడి ఉంది. స్కంద పురాణంలో కర్పూర దీపారాధన వల్ల భక్తుడి అజ్ఞానం తొలగిపోతుందని చెప్పబడింది. శివపురాణంలో శివునికి కర్పూర హారతి సమర్పిస్తే ఆయన కృప ప్రసరిస్తుంది అని చెప్పబడి ఉంది. ముఖ్యంగా కర్పూరం దహనం అయిపోయిన తర్వాత ఏమి మిగలదు, నో రెసిడ్యూస్, ఏ విధమైన రెసిడ్యూ ఉండదు. అలాగే మన అహంకారం, పాపాలు కూడా పూర్తిగా దహనం అయిపోతాయి అని ఈ కర్పూర హారతి మనకు తెలియజేస్తుంది. ఈ హారతి అనేది కేవలం ఒక ఆచారం కాదు, ఇది ఒక గొప్ప ఆధ్యాత్మిక సంకేతం. హారతిలో ముఖ్యంగా ఉండేది దీపం. ఇది జ్ఞానం, జ్ఞానం అనేది చీకటిని తొలగిస్తుంది. దీపం చీకటిని ఎలా తొలగిస్తుందో జ్ఞానం అనేది అజ్ఞానం అనే చీకటిని పూర్తిగా తొలగించి వేస్తుంది. అగ్ని ఇది శుద్ధి చేస్తుంది, చెడు శక్తులన్నింటినీ కూడా నాశనం చేసేస్తుంది. కర్పూరం అది మన అహంకారం, ఇది పూర్తిగా లయమైపోతుంది, అంటే దహించబడిపోతుంది, ఇంకేం మిగలదు. ఈ కర్పూర హారతిలో వచ్చేటటువంటి కాంతి అది దేవుని యొక్క కరుణ. భక్తుడు దేవుని దర్శించే క్షణంలో ఆ శక్తి మనలోకి ఉత్పన్నమవుతుంది. అందుకే హారతి అనంతరం భక్తులు కర్పూర జ్వాలల చేతికి చూపించి మన కళ్ళకి అద్దుకుంటారు. అంటే ఆ హారతిలో ఉన్నటువంటి దైవ కరుణ, దైవ కాంతి మనలోకి ప్రవేశిస్తుంది అని సంకేతాన్ని తెలియజేస్తుంది. మనం కూడా హారతి తీసుకున్నప్పుడు దేవుని యొక్క కృప ఆ కాంతి రూపంలో మనలోకి ప్రవేశిస్తుంది అని భావించాలి.
ఈ కర్పూర హారతి ఇచ్చేటప్పుడు వైష్ణవులైతే శ్రీహకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని శ్లోకాన్ని పాడుకుంటారు. దీనివల్ల అంతా మంగళం జరుగుతుంది, అంటే అన్ని శుభాలే జరుగుతాయి అని. అదే శివభక్తులైతే కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. ఇది శివపార్వతులను స్మరించే పవిత్రమైన శ్లోకం. ఈ రకంగా పరమేశ్వరునికి హారతిని సమర్పించుకుంటారు. ఇవి ఆధ్యాత్మిక విశేషాలు. అంటే కర్పూర హారతి ఇవ్వడం వల్ల మనలోని పాపాలు, చెడు స్వభావాలు అన్నీ కూడా కర్పూరం దహనమైపోయినట్టు దహనమైపోతాయి. ఆ పూజ కార్యక్రమం అయిన తర్వాత మనం భక్తి శ్రద్ధలతో భగవంతుని కర్పూర హారతి సమర్పిస్తే మనలో ఉన్నటువంటి లోపాలు, దోషాలు, చెడు కర్మలు మొత్తం కూడా దహనం అయిపోతాయి. ఇదే భావంతో మనం కర్పూర హారతి సమర్పించుకోవాలి. ఇక దీని వెనుకున్న శాస్త్రీయ ఆధారాలు, సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ ఏంటి, ఎందుకు ఇస్తారు ఇట్లా అంటే, హిందూయిజంలో ఉన్నటువంటి ప్రతి పూజ, ప్రతి చర్య, ప్రతి పని కూడా అన్నింటికీ శాస్త్రీయమైన కారణాలు ఉన్నాయి. Scientifically proven things. పూజల్లో మనం చేసేటటువంటి ప్రతి ఒక్క ఆచారం కూడా సైంటిఫికల్లీ ప్రూవెన్. ఇది ఇంటర్నేషనల్గా అందరూ ఒప్పుకున్నదే. మరి ఈ హారతి వెనుకున్న సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ ఏంటి? ముఖ్యంగా కర్పూర హారతి వల్ల వాతావరణం శుద్ధి జరుగుతుంది. కర్పూర దహనం వల్ల గాలిలో ఉన్న బ్యాక్టీరియా, కీటకాలు నశిస్తాయి. ఇది సహజమైన డిజిన్ఫెక్టెంట్. మనసుకు ప్రశాంతత వస్తుంది. కర్పూర వాసన శ్వాసనాళాల్లోకి వెళ్ళినప్పుడు నాడీ వ్యవస్థపై ప్రభావం చూపి మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. తర్వాత ఆక్సిజన్ శుద్ధి. కర్పూరం వెలిగించినప్పుడు పాజిటివ్ అయాన్స్ ఉత్పత్తి అవుతాయి. ఇవి మనం పీల్చే గాలిని శుభ్రపరుస్తాయి. దృష్టి కేంద్రీకరణ. కర్పూర జ్వాలను చూడటం వల్ల మన మనస్సు ఏకాగ్రత పెరుగుతుంది. ఇది తృతీయ నేత్రం అంటే థర్డ్ I, అంటే మనోనేత్రంపై ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల వచ్చే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటంటే, కర్పూర హారతి కాంతి కళ్ళకు చేరడం వల్ల కంటిలో ఉన్న నాడులు ఉత్తేజితమవుతాయి. అందుకే కర్పూర హారతి కేవలం భక్తి పూజకు సంబంధించింది కాదు, అది శాస్త్రీయంగా ఆరోగ్యంపై అత్యధికంగా ప్రభావం చూపించే ఆచారం. ఈ కర్పూర హారతి వెలిగించడం ద్వారా మన చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఏ విధమైన నెగిటివ్ ఎనర్జీ ఛాయలు మన చుట్టుపక్కలకు రావు. మీరు ఎక్కడైతే కర్పూర హారతి ఇస్తూ ఉంటారో ఆ పరిసరాలన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతాయి. ఏ విధమైన చెడు ఆలోచనలు రావు, ఏ విధమైన చెడు ప్రభావం ఉండదు.
ఇది కర్పూర హారతి వెనుక ఉన్న ఆధ్యాత్మిక విశేషము మరి సైంటిఫిక్ ఫ్యాక్ట్స్. ఇది మన భక్తిని పెంచడమే కాకుండా మన ఇంటిని శుభ్రపరచటానికి, మన జీవితంలోనికి శాంతి సంపదను తీసుకురావటానికి ముఖ్య కారణమవుతుంది. కాబట్టి మనం హారతి ఇచ్చే సమయంలో దీన్ని కేవలం ఒక ఆచారం అన్న భావంతో కాకుండా దైవ కరుణకు, శాస్త్రీయ మేలుకు మార్గము అన్న ఒక దృక్పథంతో స్వీకరిద్దాం. ఈ హారతి ఇవ్వడం అనేది ఒక పూజ సంప్రదాయము లేదా ఒక ఆచారము అని కాకుండా దీనివల్ల మానసిక, శారీరక, వాతావరణ మార్పులు పాజిటివ్ వేలో జరుగుతాయని భావించి కర్పూర హారతిని భగవంతునికి ప్రతినిత్యము సమర్పిద్దాం. హిందూ ఆచార వ్యవహారాలలో, పూజలలో ప్రకృతికి, ఈ ప్రపంచానికి, మనకు, మన ఇంటికి అందరికీ మేలు చేసే కార్యక్రమాలే తప్పించి ఏ విధమైన నష్టము కూడా ఏ పూజా వ్యవహారాలలోనూ జరగదు. ఇది సత్యం, నిత్య సత్యము. అందుకే మన ఆచార వ్యవహారాలను నిరాఘంటంగా, నిర్విఘ్నంగా, శాస్త్రీయ పద్ధతుల్లో మన పూర్వీకులు చెప్పిన విధానంలో కొనసాగించుకుంటూ వెళ్ళిపోతాం. ఓం శ్రీ గురుభ్యో నమః.